వనపర్తి జిల్లా కొత్తకోట పట్టణంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి ముగింపు వేడుకల సందర్భంగా ఏక్తా యాత్ర ఘనంగా నిర్వహించారు. మహబూబ్ నగర్ పార్లమెంటు సభ్యురాలు డీకే అరుణ జాతీయ పతాకాన్ని ఊపి యాత్ర ప్రారంభించారు. పట్టణంలోని బాలికల ఉన్నత పాఠశాల నుంచి చౌరస్తా వరకు సాగిన ఏక్తా యాత్రలో విద్యార్థులు, యువత పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అనంతరం ఎంపీ డీకే అరుణ మాట్లాడుతూ అక్టోబర్ ముప్పై ఒకటిన సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా దేశవ్యాప్తంగా ఏక్తా యాత్రలు కొనసాగుతున్నాయని అన్నారు. యువతలో దేశ ఐక్యత భావాన్ని, పటేల్ స్ఫూర్తిని నింపడమే యాత్ర లక్ష్యమన్నారు. స్వాతంత్ర ఉద్యమంలో పటేల్ చేసిన కృషిని, ఐదు వందల అరవై నాలుగు స్థానాలను వారి దేశంలో విలీనం చేసిన చారిత్రాత్మక నిర్ణయాన్ని గుర్తు చేశారు.
కానివ్వండి, శ్రీ పామిడి అంకమ్మ గారి ఫ్యామిలీ కానివ్వండి, వాళ్ళందరూ విద్యాదానం చేసి యావత్తు గుంటూరు జిల్లాలోనే, ఆ రోజుల్లో గుంటూరు జిల్లాలోనే ఒక మార్గదర్శకులుగా మిగిలిపోయారు. వాళ్ళు చేసిన సేవలు ఇంత అంత కాదు. వాళ్ళందరికీ మనం శిరస్సు ఉంచి నమస్కారం చేయాలి. మిత్రులారా, మన ప్రియతమ ప్రధానమంత్రి గారు శ్రీ నరేంద్ర మోదీ గారు బేటీ పడావో బేటీ బచావో అన్నారు. అంటే ఆడపిల్లల యొక్క విద్యాభ్యాసం ఎంత
ఈ నూతన ఈ కార్యక్రమానికి మన parliament member of parliament Paparao గారి ఫ్యామిలీ కానివ్వండి, ఇతర అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ఒక మంచి కార్యక్రమం. నర్సయ్యపాలెం గ్రామం అంటేనే చదువులు తల్లి ఇక్కడే కొలువుందా అన్నట్లు ఈ గ్రామానికి మన నియోజకవర్గానికి వర్గంలోనే ఒక ప్రత్యేకమైన స్థానం.
Sir sir.